కరీంనగర్ మహాశక్తి ఆలయంలో బిజెపి ప్రచార రథానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగడంతో కరీంనగర్ జిల్లాతో పాటు మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగరవేయాలి అనే లక్ష్యంతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తనదైన శైలిలో పావులను కదుపుతూ బలమైన అభ్యర్థులను పోటీలో ఉంచి గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారు. దీనిలో భాగంగా మరో వారం రోజుల పాటు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నందున ముందస్తుగా కరీంనగర్లో ప్రచార రథానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బండి సంజయ్ మాట్లాడుతూ కరీంనగర్ జిల్లాలోని మున్సిపాలిటీతో పాటు కరీంనగర్లో బీజేపీకి అవకాశం ఇచ్చి గెలిపించినట్లయితే కేంద్రం నిధులతో కరీంనగర్తో పాటు మున్సిపాలిటీలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ప్రజలు మున్సిపాలిటీలోని కౌన్సిలర్ అభ్యర్థులకు బీజేపీ పార్టీకి అవకాశం ఇవ్వాలని ఆయన కోరారు.